అందరికీ నమస్కారం. Welcome to my channel. మద్ది చెట్టే గోపురంగా ఉన్న anjaneyaswamy ఆలయాన్ని దర్శించుకుందాం. చెట్టునే ఆలయ శిఖరంగా చేసుకొని ఆ చెట్టు పేరు మీదుగా భక్తులకు దర్శనమిస్తున్న మద్ది anjaneyaswamy ఆలయం దేశంలోనే ప్రసిద్ధి చెందిన hanuman ఆలయాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. పశ్చిమ గోదావరి జిల్లాలో jangareddygudem మండలంలో guruvayugudem గ్రామంలో పచ్చని పొలాల మధ్య ఎర్రకాలువను ఆనుకొని మద్ది చెట్టు తొర్రలో వెలిసిన స్వయంభు క్షేత్రం మద్ది anjaneyaswamy ఆలయం. ఆంజనేయుడు ఇక్కడ వెలయడం వెనుక 3 యుగాల చరిత్ర ఉంది. సీతాన్వేషణలో భాగంగా లంకకు చేరుకున్న hanuma పరాక్రమాన్ని, బుద్ధిబలాన్ని ప్రత్యక్షంగా చూసిన రావణుడి సైన్యంలోనే మధ్వాసురుడు అనే రాక్షసుడు స్వామికి భక్తుడయ్యాడు. నిత్యం అంజనీసుతుడినే ఆరాధిస్తూ జీవనం సాగించేవాడు. శత్రుపక్షంలో ఉన్నందువలన స్వామిని నేరుగా దర్శించే భాగ్యం అతడికి లేకపోయింది. వచ్చే జన్మలోనైనా ఆయన సాక్షాత్కారం పొందాలన్న ఉద్దేశంతో హనుమసేనకు ఎదురెళ్ళి మధ్వుడు వీరమరణం పొందాడని పురాణాలు పేర్కొంటున్నాయి. తరువాత ఆ రాక్షసుడే ద్వాపరయుగంలో మధ్వకుడిగా జన్మించాడు. అప్పుడు కూడా పూర్వజన్మ సంస్కారంతో హనుమంతుడి భక్తుడిగానే జీవితం గడిపేవాడు. ద్వాపరయుగంలో కురుక్షేత్రం యుద్ధంలో కౌరవుల పక్షంలో పోరాడుతూ అర్జునుడి జెండాపై ఉన్న హనుమంతుడిని చూసి పూర్వజన్మ స్మృతితో అస్త్రాలను వదిలి ప్రాణత్యాగం చేశారు. ఆ తర్వాత కలియుగంలో మధ్వుడిగా జన్మించారు. పూర్వజన్మ వాసనా బలం చేత anjaneyaswamy గూర్చి తపస్సు చేసుకుంటూ ఎన్నో ప్రదేశాలు తిరుగుతూ ఈ ప్రాంతానికి వచ్చి తన తపస్సుకు ఈ ప్రాంతమే సరైనదని భావించి ఎర్రకాలువ ఒడ్డున నివాసం ఏర్పరచుకున్నారు. ప్రతినిత్యం ఎర్రకాలువలో స్నానం చేసి anjaneyaswamy గూర్చి తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. వృద్ధుడైన మధ్వ మహర్షి తన దీక్షను మాత్రం వదలలేదు. ఒకరోజు స్నానం చేసి ఒడ్డుకు చేరబోతున్న సమయంలో మధ్వుడు ముసలితనం కారణంగా అడుగు తడబడి కాలవలో పడిపోబోయారు. ఇంతలోనే తనను ఒక చెయ్యి పట్టుకొని ఆపినట్టుగా అనిపించింది మధ్వుడికి. తనను పడిపోకుండా ఆపింది ఎవరా అని చూస్తే ఒక వానరం. తన చెయ్యి పట్టుకొని ఒడ్డుకు తీసుకువచ్చింది ఆ వానరం. ఒక పండు ఇచ్చింది. అది మొదలు ప్రతిరోజు ఆ వానరం మధ్వుడికి సపర్యలు చేస్తూ ఫలాన్ని ఇచ్చి వెళుతూ ఉండేది. ప్రతిరోజు తనకి సహాయం చేస్తున్న ఆ వానరాన్ని చూస్తుంటే ఆంజనేయ స్వామిలా కనబడింది మధ్వుడికి. వెంటనే స్వామి ముందు మోకరిల్లి, అయ్యో, నేను ఎవరి అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నానో ఆ స్వామి చేతే సేవలు చేయించుకున్నాను అని బాధపడ్డాడు.
మధ్వుడి బాధను గ్రహించిన anjaneyaswamy ప్రత్యక్షమై, మధ్వా, ఇందులో నీ తప్పు ఏమీ లేదు. నీ భక్తికి మెచ్చి నేనే నీకు సేవలు చేశాను. అందువల్ల నీవు బాధపడవద్దు. నీ భక్తి శ్రద్ధలకు మెచ్చాను. ఏదైనా వరం కోరుకో అన్నాడు. మధ్వుడు, స్వామి, మీరు ఎల్లప్పుడూ నా చెంతే ఉండేలా వరం ప్రసాదించండి అని ప్రార్థించాడు. అప్పుడు హనుమంతుడు, నీవు మద్ది చెట్టుగా అవతరించు. నేను నీ సమీపంలో శిలారూపంలో ఒక చేతిలో ఫలము మరో చేతిలో గదతో వెలుస్తాను. మనిద్దరి పేరులు కలిసి మద్ది ఆంజనేయ స్వామిగా భక్తులు పిలుస్తారు అని ఆంజనేయుడు వరమిచ్చారని స్థల పురాణం. ఓ భక్తురాలి స్వప్నంలో సాక్షాత్కారమైన ఆంజనేయుడు మద్ది చెట్టు తొర్రలో ఉన్న తనకు ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించాడట. దీంతో చెట్టు దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ anjaneyaswamy రాతి విగ్రహం కనిపించిందంట. అలా క్రీస్తు శకం 1166వ సంవత్సరంలో ఆ ఊరి వారికి స్వామి మొదటి దర్శనం లభించిందని పూర్వీకులు చెబుతున్నారు. తొలుత చెట్టు చుట్టూ గర్భాలయాన్ని మాత్రమే కట్టారు. తర్వాత 1978వ సంవత్సరంలో పూర్తిస్థాయి ఆలయాన్ని నిర్మించారు. మధ్వుడే మద్ది చెట్టుగా వెలిశాడన్న నమ్మకంతో ఆ చెట్టునే గర్భాలయ గోపురంగా ఉంచేశారు. ఇక్కడ స్వామి అత్యంత మహిమాన్వితుడని చెబుతారు. వివాహం కానివారు కానీ, కుటుంబ సమస్యలు ఉన్నవారు కానీ, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు కానీ, ఏ పని చేసినా కలిసిరాక అపజయాలతో బాధపడేవారు కానీ ఈ స్వామిని మొక్కుకుంటే అన్నింటా విజయం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆలయ ప్రధాన మండపం చుట్టూ తొలుత 21 ప్రదక్షిణాలు చేసి తమ మనసులోని కోరికలు తీరాలని మొక్కుకుంటారు. అవి నెరవేరిన తర్వాత మళ్ళీ 108 ప్రదక్షిణాలు చేసి స్వామికి మొక్కు చెల్లించుకుంటారు. దీనితో పాటు శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు ఉన్నవారు స్వామిని దర్శించుకుంటే అవి తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలను 5 రోజుల పాటు నిర్వహిస్తారు. ఆది సోమవారాల్లో భక్తులతో సామూహిక హనుమత్ కళ్యాణాలు, లక్ష్మీ కుంకుమార్చనలు జరుపుతారు. కార్తీక మాసం నెల రోజులు ఈ క్షేత్రం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంటుంది. ఈ నెలలో వచ్చే మంగళవారాల్లో స్వామికి 1,00,000 తమలపాకులతో ఆకుపూజ నిర్వహిస్తారు. ఆలయ ప్రాంగణంలోనే వెంకటేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు.